నమస్తే అండి, నేను doctor Anitha, fertility consultant, Lakshmi Narasimha Fertility Centre, Nayeem Nagar, Hanamkonda. చాలామంది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చాలా కామన్గా అడుగుతుంటారండి. ఏం లేదండి, ఒక ఫైవ్ ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి, అవి మనం రొటీన్గా ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. First thing is fertility diet. ఎందుకంటే మన ఎగ్ నుంచి అండ్ పార్ట్నర్ స్పర్మ్ నుంచి జెనెటిక్ మెటీరియల్ వస్తుంది. ఆ జెనెటిక్ మెటీరియల్ నుంచి మనకు బేబీ అనేది ఫామ్ అవుతుంది. సో మన తీసుకునే ఆహారం బట్టే మన జెనెటిక్ మెటీరియల్ అనేది డెవలప్ అవుతుంది. సో మనం బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకుంటున్నాం, లంచ్లో ఏం తీసుకుంటున్నాం, డిన్నర్లో ఏం తీసుకుంటున్నాం అని చాలా జాగ్రత్తగా చూసుకొని తింటే చాలా మంచిది. Second thing is menstrual cycle. ఈ మెన్సెస్ అనేవి రెగ్యులర్గా ఉన్నాయా లేదా? మెన్సెస్ రెగ్యులర్గా ఉంటే ఓవ్యులేషన్ అనేది రెగ్యులర్గా అవుతుంది. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసిన వెంటనే ప్రెగ్నెన్సీ పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇర్రెగ్యులర్ మెన్సెస్గా ఉన్న వాళ్ళకి ఓవ్యులేషన్ అనేది సరిగ్గా జరగదు. అలాంటి వారికి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న వెంటనే కాదు. సో కొంచెం టైం పట్టొచ్చు ప్రెగ్నెన్సీలో. Third thing is weight. Under వెయిట్గా ఉన్నా ఓవర్ వెయిట్గా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ ప్లానింగ్ కొంచెం టైం పడుతుందండి. Fourth thing is nutrient supplements. Pregnancy plan చేసుకునే ముందు మనము ఒక త్రీ మంత్స్ బిఫోర్ నుంచే ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అనేది తీసుకోవాలి. మన బాడీకి మనము సరైన న్యూట్రియంట్స్ అనేది అందిస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. దీని ద్వారా ఏంటంటే అబార్షన్ రేట్ అనేది తగ్గుతుంది అండ్ హెల్దీ చైల్డ్ అనేది వస్తుంది అన్నట్టు. ఫిఫ్త్ థింగ్ is మనకి ఏమన్నా మన ఫ్యామిలీలో ఏమన్నా మెడికల్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా? ఫర్ ఎగ్జాంపుల్ థెలాసీమియాస్ మన ఫ్యామిలీలో ఎవరికైనా రన్ అవుతుంటే మనకు పుట్టబోయే బేబీకి ఏమన్నా వచ్చే అవకాశం ఏమన్నా ఉందా లేదా అనేది ముందుగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి పరీక్షలు చేయించుకోవడం చాలా మంచిది. సో ఈ టాపిక్ మీద ఎలాంటి డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా, ఏమన్నా సజెషన్స్ కావాలన్నా కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయొచ్చు. We will get back to you. Thank you.